Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy retired Air Force. Friends, ఈ వీడియోలో మనము RPF నోటిఫికేషన్కు సంబంధించిన అరిథమెటిక్ సిలబస్ డీటెయిల్గా తెలుసుకుందామండి. చాప్టర్ వైజ్గా ఏ చాప్టర్లో మార్కులు వస్తున్నాయని చాప్టర్ వైజ్ మార్కు వెయిటేజ్ కూడా తెలుసుకుందాం. మోరోవర్ కొన్ని చాప్టర్స్ ఉన్నాయండి, ఒక ఏడు చాప్టర్స్. ఆ ఏడు చాప్టర్స్ నుంచి మనకు ఇరవై ఐదు క్వశ్చన్స్ మినిమం అనేది మినిమం దిగుతాయి. అలాంటి చాప్టర్స్ ఏంటి అని కూడా తెలుసుకుందాం. మోరోవర్ ఒక సాధారణ విద్యార్థి కాంపిటేటివ్ వే ఆఫ్ మనకు ఈ కాంపిటీషన్ లెవెల్లో ఎగ్జామినేషన్కు అర్థమెటిక్ ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే ఎలాంటి ప్రొసీజర్ ఫాలో అవ్వాలి, ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం. దయచేసి ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు ప్రతి ఒక్కరికి షేర్ చేసి మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి బాయ్స్. ఎందుకంటే ఆర్పిఎఫ్కు సంబంధించిన రెగ్యులర్ క్లాసెస్ ఈవినింగ్ మనకు సెవెన్ పిఎం కావచ్చు, లేదంటే ఎయిట్ పిఎం కావచ్చు, అర్థమెటిక్ కావచ్చు, జీకే జిఎస్ కావచ్చు, ఇక రీజనింగ్ కూడా కావచ్చు, లైవ్ క్లాసులు అనేది మీకు మన ఛానల్ ద్వారా అందుతూ ఉంటాయి. మోరోవర్ వచ్చేసి మన సైనిక యాప్ అనేది ఒకటి ఉందండి. సైనిక యాప్లో RPF constable అండ్ ఎస్ఐకి సంబంధించి మంచి కోర్సు అండ్ కన్ఫ్యూజన్ లేకుండా, బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే కన్ఫ్యూజన్ లేకుండా ఆర్పిఎఫ్ కోసము మనము ప్రిపేర్ చేసి మనకు అందుబాటులో ఉంచుతున్న కోర్స్ అనేది మీకు సైనిక యాప్లో ఉండడం జరుగుతుంది అనమాట. రైట్, సో ఎక్కువ లేట్ చేయకుండా ఈ యొక్క అర్థమెటిక్ సిలబస్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. దయచేసి పేషెన్స్ అనేది ఉండాలండి. జనరల్గా చాలా చాలా మందికి విద్యార్థులకు పేషెన్స్ ఉండదు. ఒక మినిట్ చూసామా, రెండు నిమిషాలు చూసామా, ఇంకా స్కిప్ చేసిపోవడం అనే కాన్సెప్టే ఉంటుంది. బట్ అందరికీ జాబ్ కావాలి. So how it is possible? Patience ఉన్న వాళ్ళకే మనకు జాబ్ వస్తుందండి. క్లారిటీగా క్లియర్గా ప్రతిదీ అర్థం చేసుకొని ఆ వాటి మీద టైం స్పెండ్ చేసే వాళ్ళకే జాబ్ అనేది వస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి, స్కిప్ చేయకుండా ప్రతి కాన్సెప్ట్, ప్రతి టాపిక్, నేను చెప్పిన ప్రతి వర్డ్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి బాయ్స్. రైట్, సరే మరి చూద్దామండి. ఇక్కడ మనకు అర్థమెటిక్ సిలబస్కి వచ్చేసరికి నేను ఆల్రెడీ మీకు జనరల్ నాలెడ్జ్, జనరల్ అవేర్నెస్కు సంబంధించిన సిలబస్ ఆర్పిఎఫ్కు ఏ విధంగా వస్తాయని మనకు సబ్జెక్టు వైజు, సబ్జెక్ట్లో కూడా సబ్ టాపిక్ వైజ్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైతే చూడలేదో ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి, చాలా వైరల్ అయిందండి. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇది పార్ట్ టూగా కన్సిడర్ చేయండి. అర్థమెటిక్ సంబంధించిన సిలబస్, నెక్స్ట్ పార్ట్లో మనకు రీజనింగ్కి సంబంధించిన సిలబస్ కంప్లీట్ డీటెయిల్ అనాలిసిస్ చెప్పడం జరుగుతుంది. చూద్దాం. ఈ యొక్క సిలబస్ మనకు రెండింటికి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్కు సంబంధించిన రెండు సిలబస్లు మనకి ఇక్కడ కవర్ అవుతాయండి. సో అదేంటి సార్ ఎస్ఐకి కానిస్టేబుల్కి సేమ్ అంటే సార్ ఎస్ఐకి కానిస్టేబుల్కు సేమ్ సిలబస్ సిలబస్ ఉంటుందండి. సేమ్ సిలబస్ ఉంటుంది, సిలబస్లో ఎక్కడ మార్పు ఉండదు. రెండింటికి థర్టీ ఫైవ్ క్వశ్చన్సే వస్తాయండి. సో బట్ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే what is the difference between S I paper and constable paper అంటే సార్ కామన్గా ఎస్ఐ పేపర్ కొంచెం డెప్త్గా ఉంటుంది, సిలబస్ సేమే కానీ సిలబస్లో కొంచెం లెవెల్ పెంచుతాడు అనమాట. Remaining everything is okay, right. So మనకు ఒకవేళ మనకు అర్థమెటిక్ సిలబస్ పరంగా మాట్లాడుకుంటే ఎస్ఐలో మనకు వచ్చేసి ఈ థర్టీ ఫైవ్ క్వశ్చన్స్లో కానిస్టేబుల్ క్వశ్చన్స్ అనేది యాజ్ యూజువల్గా చెప్ చెప్తున్నాను చూడండి. ఎవరైతే టెన్త్ క్లాస్ స్టాండర్డ్ లెవెల్లో ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవుతున్నారో, SSC GD కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అలాంటి క్వశ్చన్సే వస్తాయి. There is no doubt అండి, అలాంటి క్వశ్చన్సే వస్తాయి. మరీ ఎక్కువ ప్యానిక్ అయ్యి భయపడాల్సిన అవసరం లేదు, క్వశ్చన్స్ ఆ విధంగానే వస్తాయి. బట్ కానిస్టేబుల్ విషయానికి వచ్చేసరికి గ్రాడ్యుయేషన్ లెవెల్ ఆఫ్ ఎగ్జామినేషన్ కాబట్టి ఆ ఒక అంటే ప్రతి క్వశ్చన్ గ్రాడ్యుయేషన్ లెవెల్ ఆఫ్ ఎగ్జామినేషన్లో టఫ్ వస్తుంది సార్ అంటే అలా కాదండి. అర్థమెటిక్ ఇప్పుడు కానిస్టేబుల్లో థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తే ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ మనకు ఎస్ఐలో కానిస్టేబుల్ లెవెల్ ఆఫ్ క్వశ్చన్సే వస్తాయి. మీరు గమనించాలి, ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్. మిగిలిన టెన్ క్వశ్చన్స్ అనేది కొంచెం హార్డ్గా ఉంటాయి, అది మనం గుర్తించాల్సి వస్తుంది అనమాట. హార్డ్గా ఉంటాయంటే నిజంగా, రైట్. సో ఎక్కువ డిఫరెన్స్ ఉండదు ఎస్ఐకి కానిస్టేబుల్కు. పది ఒక అర్థమెటిక్లో పది క్వశ్చన్స్ డెప్త్గా రావడం జరుగుతుంది ఎస్ఐలో, కానిస్టేబుల్లో నార్మల్ ఈజీ లెవెల్లో నార్మల్ లెవెల్లోనే రావడం జరుగుతుంది, మీడియం లెవెల్లో. ఇది మనం గుర్తుంచుకోవాలి, రైట్. సో తర్వాత మనం గమనిస్తే ప్రతి చాప్టర్లో ఎలాంటి మార్కుల వెయిటేజ్ వస్తుంది, ఎలాంటి చాప్టర్స్ మనం ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకు సిలబస్ అండి. సిలబస్లో ఈ అర్థమెటిక్ సిలబస్లో మనకు నెంబర్ సిస్టమ్ అనే ఒక నెంబర్ సిస్టమ్ అనే ఒక చాప్టర్ ఉంటుందండి. దీంట్లో సబ్ చాప్టర్స్ ఉంటాయి. క్లాసిఫికేషన్ ఆఫ్ నెంబర్స్ కావచ్చు, భాజనీయ మన నియమాలు కావచ్చు, కారణాంకాలు కావచ్చు, లేదంటే యూనిట్ డిజిట్స్ కావచ్చు, number of zeros ending at the number of zeros at the end అని డివిజన్స్ కావచ్చు, right. Problem based on formulas కావచ్చు. సో ఇలాంటివన్నీ ఈ మొత్తము ఈ సబ్ టాపిక్స్ అన్నీ ఈ నెంబర్ సిస్టంలో ఒక భాగంగానే రావడం జరుగుతుందండి. మనకు మన ఎస్ఐ కానిస్టేబుల్ లెవెల్ ఆఫ్ దీంట్లో మనము ప్రీవియస్గా చూసిన పేపర్స్ను బేస్ చేసుకొని చూస్తే మనకు రెండు ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ అనేది ఈ యొక్క నెంబర్ సిస్టమ్ నుంచి రావడం జరుగుతుంది. వన్ ఆర్ టూ క్వశ్చన్స్, ఒక్కొక్క పేపర్లో ఒకటే వస్తుంది, మోస్ట్లీ మోస్ట్ ఆఫ్ the పేపర్స్లో రెండు రావడం జరుగుతుంది అనమాట. అదే ఇక్కడ దాంట్లో కూడా మనకు కానిస్టేబుల్ విషయానికి తీసుకొని వచ్చే జస్ట్ కానిస్టేబుల్ విషయానికి తీసుకొని వస్తే చూడండి, డివిజిబిలిటీ రూల్స్ నుంచే అడిగాడంట. డివిజిబిలిటీ రూల్స్ నుంచి అడిగాడు అంటే ఈసారి డివిజిబుల్ రూల్సే అడుగుతాడని కన్ఫర్మ్ కాదండి. సో బట్ ఒక ఒక ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఫాలో అవుతున్నాడో నేను మీకు చెప్తున్నా. బట్ కానిస్టేబుల్ విషయానికి వస్తే మనకు ఫ్యాక్టర్స్ అడిగాడు, రైట్. డివిజన్స్ నుంచి క్వశ్చన్స్ కూడా సమ్ టైమ్స్ బాగా పడుతున్నాయి. ఓవరాల్గా చెప్పాలంటే ఈ డివిజిబిలిటీ రూల్స్, డివిజన్స్ కొంచెము ఎక్కువ ఇంపార్టెన్స్ కలిగించాల్సిన మనకు టాపిక్స్ అన్నమాట ఇందులో నెంబర్ సిస్టంలో, రైట్. మరి నెక్స్ట్ వెళ్దాం. సో నెంబర్ సిస్టమ్ అయిన తర్వాత మనకు ఫ్రాక్షన్స్ విషయానికి వద్దామండి. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఎస్ఐలో కావచ్చు, కానిస్టేబుల్లో కావచ్చు, ఎస్ఐలో కావచ్చు, కానిస్టేబుల్లో కావచ్చు, ఒక క్వశ్చన్ గ్యారంటీ. ఫ్రాక్షన్స్ అంటే భిన్నాలు, రైట్. సో దీని తర్వాత స్క్వేర్స్ అండ్ క్యూబ్స్, వర్గాలు ఘనాలు గురించి మనం తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఇచ్చాడండి. స్క్వేర్స్ అండ్ క్యూబ్స్ రెండు లేదా మూడు గ్యారంటీగా ఇచ్చాడు. ఇదే తీసుకొని పోయి నువ్వు SSC GD లెవెల్ ఆఫ్ ఎగ్జామినేషన్లో ఈ ఈ వర్గాలు ఘనాలు లేవు, చాలా అంటే చాలా రేర్గా ఇచ్చాడు అనమాట. బట్ ఇక్కడ ఇంపార్టెన్స్ ఇచ్చాడు. అందుకే నోటిఫికేషన్ టు నోటిఫికేషన్ మనం సిలబస్ ప్రాపర్గా దాని యొక్క ప్రీవియస్ వచ్చే క్వశ్చన్స్ ఒక ప్యాటర్న్ గమనించాల్సి వస్తుంది, రైట్. తర్వాత సింప్లిఫికేషన్, సూక్ష్మీకరణ గురించి మాట్లాడుకుంటే ఒకటి లేదా రెండు మనకు కానిస్టేబుల్లో వస్తుంది, ఎస్ఐలో కూడా వస్తుంది అనమాట. ఇది మనకు గుర్తించాలి, రైట్. సరే, మరి హెచ్సిఎఫ్ ఎల్సిఎం ఒక క్వశ్చన్ అయితే గ్యారంటీగా రావడం జరుగుతుంది రెండు పేపర్లలో. ఇంకోటి వచ్చేసి యావరేజెస్, సగటు గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ మనకు మూడు క్వశ్చన్స్ సగటులో రావడం జరిగింది. మూడు క్వశ్చన్స్ సగటులో రావడం జరిగింది అండి కానిస్టేబుల్లో, ఎస్ఐలో, right. So only difference between constable and S I వచ్చేసి ఎస్ఐ కాస్త సేమ్ సిలబసే, క్వశ్చన్స్ ఇట్లే ఉంటాయి, డెప్త్ కాస్త వెళ్తాడు. కానిస్టేబుల్ మాత్రం అంత డెప్త్ ఉండదు అనమాట. దట్టు అన్ని క్వశ్చన్స్ కాదండి, కొన్ని క్వశ్చన్స్ వరకే, రైట్. మా ఇక చూద్దామండి రేషియో ప్రపోర్షన్స్, నిష్పత్తి అనుపాతం విషయానికి వచ్చేస్తే మూడు క్వశ్చన్స్ ఇక్కడ పడుతున్నాయి, మూడు క్వశ్చన్స్ ఇక్కడ పడుతున్నాయి, మూడు క్వశ్చన్స్. సార్ ఇట్లా ఇక్కడ ఆల్రెడీ మీరు మార్క్ వెయిటేజ్ చెప్తున్నారు, నెక్స్ట్ ఇట్లే వస్తుందంటే చూడండి, యావరేజ్గా ఒక ప్లస్ are minus మూడు నాలుగు అటు ఇటు ఖచ్చితంగా ఇలాంటివే ఉంటాయండి మార్కుల వెయిటేజ్ సిలబస్ గురించి. మీరు వరి అవ్వాల్సిన అవసరం ఏం లేదు. సో ఏ విధంగా చెప్తున్నానో ప్రాపర్గా ఇలాంటివి మీరు మైండ్లో పెట్టుకొని నేను చెప్పే ఏదైతే టిప్స్ ద్వారా మీరు ప్రాపర్గా ప్రిపేర్ అయినంటే మంచి మార్కులే వస్తాయండి, రైట్. సరే, ఇక ఏజెస్ గురించి మాట్లాడుకుంటే ఏజెస్లో ఒక్క క్వశ్చన్ అడిగాడండి ప్రతి క్వశ్చన్ పేపర్లో, ఎస్ఐ కావచ్చు కానిస్టేబుల్ కావచ్చు. సరే, ఇంకా మరి నెక్స్ట్ చూద్దాం. సరే, ఇప్పుడు పార్ట్నర్షిప్ విషయానికి వస్తే చూడండి, చాలా చాలా క్వశ్చన్ పేపర్లో పార్ట్నర్షిప్ క్వశ్చన్స్ అడగల అడగలే లాస్ట్ టైం. చాలా క్వశ్చన్ పేపర్లో పార్ట్నర్షిప్ మీరు చూసారంటే క్వశ్చన్స్ లేవు. హార్డ్లీ వన్ ఆర్ టూ ఎస్ఐకి పార్ట్నర్షిప్ క్వశ్చన్స్ అడిగాడు. సో కానిస్టేబుల్కి అయితే అసలు క్వశ్చన్నే పడలేదు. బట్ నో డౌట్ ఈసారి పడుతుంది, ఛాన్సెస్ అయితే ఉంది, ఎందుకంటే సిలబస్లో ఉంటుంది కాబట్టి, రైట్. ఒక క్వశ్చన్ వరకు మనము మనం క్యాల్కులేట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ పర్సంటేజ్ విషయానికి చూస్తే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అండి మన అర్థమెటిక్ అనే కాన్సెప్ట్లోనే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ పర్సంటేజ్. ఎందుకంటే పర్సంటేజ్ని బేస్ చేసుకొని అది బాగా ఆ టాపిక్ అయిన పర్సంటేజ్ మీ మైండ్లో ఉంది అంటే చాలా చాలా టాపిక్స్ మీ చేతిలో ఉన్నట్టే గుర్తుంచుకోవాలి. ఎందుకంటే చాలా టాపిక్స్ మనకు అర్థమెటిక్లో ఈ పర్సంటేజ్ బేస్ చేసుకునే ఉంటాయి అన్నమాట. నాలుగు క్వశ్చన్స్ పర్సంటేజ్ మీదనే ఉన్నాయి. You have to understand the level of importance of percentage, అది మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూద్దాం ప్రాఫిట్ అండ్ లాస్, లాభ నష్టాల గురించి మనం మాట్లాడుకుంటే చూడండి నాలుగు క్వశ్చన్స్ పడ్డాయి డైరెక్ట్గా. ఈ పర్సంటేజెస్, ఈ ప్రాఫిట్ అండ్ లాస్ ప్రతి ఒక్క నోటిఫికేషన్లో ఇంపార్టెన్స్ ఇస్తున్నారండి వీటికి, అది మనం గమనించాలి. డిస్కౌంట్స్ కూడా సేమ్ ఈ పార్టీ ప్రాఫిట్ అండ్ లాస్లోనే ఒక సబ్ టాపిక్గా చెప్పుకోవచ్చు. ఒక క్వశ్చన్ అనేది గ్యారంటీగా డిస్కౌంట్స్ గురించి అడుగుతున్నాడు. ఇక సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ రెండు కలిపితే మనకు మూడు క్వశ్చన్స్ అనేది సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్లో మనకు రావడం జరుగుతుంది అనమాట. ఇది మనకు ఆర్పిఎఫ్ సంబంధించిన సిలబస్లో. ఇంకా నెక్స్ట్ చూద్దామండి, ఏ క్వశ్చన్స్ ఏ సిలబస్ నుంచి అంటే ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ రాలేదని కూడా నేను మెన్షన్ చేశాను ఇక్కడ.
బట్ అవన్నీ సిలబస్లో ఉంటాయి ఖచ్చితంగా, బట్ వాటి నుంచి రాలేదు. అవి కూడా నేను ఇక్కడ మెన్షన్ చేశాను, చూద్దామండి. ఇక్కడ మనం గమనిస్తే లాస్ట్ టైం మనకు చైన్ రూల్ నుంచి క్వశ్చన్స్ రాలా, టైం అండ్ వర్క్ నుంచి క్వశ్చన్స్ రాలా, పైప్స్ అండ్ సిస్టమ్ నుంచి క్వశ్చన్స్ రాలా. నేను గమనించి నేను చేసిన స్టడీ ప్రకారం అయితే వీటి నుంచి క్వశ్చన్స్ రాలేదండి. మేబీ స్లిప్ అయ్యి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ ఏమైనా వచ్చి ఉండొచ్చేమో కానీ బట్ ఇందులో నుంచి క్వశ్చన్స్ రాలేదు. బట్ ఇక్కడ క్వశ్చన్స్ వచ్చిన టాపిక్ ఏంటంటే టైం అండ్ డిస్టెన్స్ మరియు ట్రైన్స్. ట్రైన్స్ నుంచి ఖచ్చితంగా రెండు క్వశ్చన్స్ అడుగుతున్నాడు, మనం గమనించాలి. టైం అండ్ డిస్టెన్స్ నుంచి ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. ఈ దీనికి సంబంధించిన పీడిఎఫ్ నేను మీకు టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తానండి. ఈ పీడిఎఫ్ మొత్తం దయచేసి టెలిగ్రామ్ ఛానల్ అనేది మనకు జాయిన్ అవ్వడం మర్చిపోవద్దు. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, టెలిగ్రామ్ ఛానల్ అనేది జాయిన్ అవ్వండి, రైట్. సో ఇక ఇంకా అడగని ఇంకా అంటే ఇంకా లీస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చిన టాపిక్స్ ఏవి సార్ అంటే మనకు బోట్స్ అండ్ సిస్టమ్స్ స్ట్రీమ్స్ కావచ్చు, రేసెస్ అండ్ గేమ్స్ కావచ్చు, మిక్చర్స్ అండ్ అలిగేషన్స్ కావచ్చు. అసలు వీటి గురించి క్వశ్చన్స్ అనేది చాలా రేర్గా పడ్డాయండి. చాలా అంటే లేవు, క్వశ్చన్స్ లేవు, రైట్. సో నేను గమనించిన ఏదైతే అరవై మూడు పేపర్లు ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, టోటల్ అరవై మూడు షిఫ్ట్లు జరిగాయి కదా. సో వాటిల్లో అయితే ఇక్కడ ఇందులోంచి క్వశ్చన్స్ అనేది లేవన్నమాట, రైట్. సరే, మరి డాటా ఇంటర్ప్రిటేషను, డాటా సఫిషియన్సీ అంటే దీన్ని మనం వచ్చేసి దత్తాంశ పద్ధతి అని మనం కూడా చెప్పుకుంటాం అనమాట, దత్తాంశ పద్ధతి, రైట్. సో ఈ దత్తాంశ పద్ధతిలో మనకు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ప్రతి చాప్టర్లో ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, ప్రతి ఎగ్జామినేషన్లో ప్రతి పేపర్లో మూడు క్వశ్చన్స్ వచ్చాయి. చాలా చాలా సింపుల్ అండి. ఈ మూడు క్వశ్చన్స్ మనకు పర్సంటేజెస్, యావరేజెస్, రేషియో, ప్రొపోర్షన్స్ నేర్చుకున్నామంటే హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ వాటిల్లో ఉన్న బిట్లే ఇవి అనమాట. క్వశ్చన్స్ అవే, బట్ థింగ్ ఏంటంటే డాటా ఇంటర్ప్రిటేషన్ అనే కాన్సెప్ట్ మీద పెట్టాడు అనమాట, రైట్. నెక్స్ట్ చూద్దాం మెన్సురేషన్, క్షేత్రమితి టూ డి కావచ్చు, టూ డైమెన్షనల్ కావచ్చు, త్రీ డైమెన్షనల్ కావచ్చు. ఇందులోంచి ఖచ్చితంగా నాలుగు లేదా ఐదు క్వశ్చన్స్ పడ్డాయండి. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీటి యొక్క ఇంపార్టెన్స్ ఏంది అనేసి. నాలుగు ఐదు క్వశ్చన్స్ పడ్డాయంటే ఎలా చూడండి ఎంత మనకు మంచిగా అడిగాడు, రైట్. సో మోరవర్ ఈ క్వశ్చన్స్ అనేది డెప్త్ ఉండవు. ఓన్లీ థింగ్ ఏంటంటే మనకు ఒక సెట్ ఆఫ్ ఫార్ములాస్ ఉంటాయండి. దాదాపుగా ఒక ముప్పై ఉండొచ్చు, నలభై ఫార్ములాస్ ఉండొచ్చు అనమాట. అలాంటి సెట్ ఆఫ్ ఫార్ములాస్ కన్నా మనం గుర్తుపెట్టుకొని ఏరియా అంటే ఏంది, ఘనపరిమాణం అంటే ఏంటి, వైశాల్యం అంటే ఏంటి, రైట్, హైట్, డెప్త్, వీటికి సంబంధించిన ఫార్ములాస్ మనం గుర్తుపెట్టుకున్నామంటే డైరెక్ట్గానే ఫార్ములాస్ అడుగుతున్నాడు అండి నేను గమనించిన విషయానికి. ఈవెన్ ఎస్ఐకి సంబంధించి కూడా questions maximum maximum two D, three D, three డిలో direct క్వశ్చన్సే మనకు అక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఓన్లీ థింగ్ ఏంటంటే మనం అసలు ఆ ఎగ్జాక్ట్ లాజిక్ అనేది పట్టుకొని పోవాలి అంతే, రైట్. సో ఇట్లా మనకు మనకి అర్థమెటిక్ సంబంధించి ఆర్పిఎఫ్లో మనకు యావరేజ్గా వచ్చే క్వశ్చన్స్ యొక్క వెయిటేజ్ మార్క్స్ అనమాట, రైట్. ఇక్కడ మనము అలాంటి ఏడు చాప్టర్స్ గురించి మనం చూద్దామండి. ఎక్కడెక్కడ మనము ఖచ్చితంగా ఆ చాప్టర్స్ మిస్ కాకుండా ఉండాలి, మిస్ కాకూడదు ఆ చాప్టర్స్, రైట్. సో ఆ చాప్టర్స్ మిస్ అయినంటే మనకు మార్కులు పోతాయి. మన మార్కులు తెచ్చుకోవాలి గట్టిగా అంటే ఆ చాప్టర్లు అనేది గట్టిగా పట్టుకోవాలి, తప్పదు, రైట్. సరే, మరి ఏడు చాప్టర్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు కన్ఫర్మ్గా మనకు వచ్చేసి యావరేజెస్ ఒక చాప్టరు గుర్తుపెట్టుకోవాలండి. యావరేజెస్ ఒక చాప్టరు, రేషియో ప్రపోర్షన్స్ ఒక చాప్టర్, రెండు, రైట్. సో రెండింట్లో మనకు ఆరు క్వశ్చన్స్ రావడం జరిగింది. సరే, ఇక్కడ నుంచి నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం తీసుకుంటే మాత్రం percentages, the most important percentages నాలుగు, అంటే టోటల్ పదైన. ప్రాఫిట్ అండ్ లాస్ వచ్చేసి ఒక నాలుగు, పద్నాలుగు మార్కులు ఇక్కడే రావడం జరిగిందండి, రైట్. మరి ఇంకా నెక్స్ట్ చూద్దాం నెక్స్ట్ చూద్దాం ఇక్కడ మనకు చూస్తే data interpretation and data sufficiency, data interpretation and data sufficiency మూడు మార్కులు అనేది కన్ఫర్మ్గా రావడం జరుగుతుంది, పదిహేడు మార్కులు, రైట్. సో ఇక మెన్సురేషన్ గురించి కన్ఫర్మ్గా నాలుగు నుంచి ఐదు మార్కులు అనేది రావడం జరుగుతుంది. అంటే ఇరవై ఒకటి ఇరవై రెండు మార్కులు అనేది మనకు టోటల్గా ఇక్కడే కవర్ అవుతున్నాయి, రైట్. సో ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి మనకు squares and cubes. Squares and cubes చాలా బాగా అడుగుతున్నాడు, మంచిగా దీంట్లోంచి క్వశ్చన్స్ పడుతున్నాయండి. సింప్లిఫికేషన్ ఫామ్లో కూడా ఇలాంటి క్వశ్చన్స్ అనేది మనకు పడుతున్నాయి, రెండు లేదా మూడు. టోటల్గా ఈ ఏడు చాప్టర్స్ అయినా మీరు నేర్చుకున్నారంటే, నీట్గా నేర్చుకున్నారంటే ఇరవై ఐదు మార్కులు ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇక్కడే పడుతున్నాయండి, ఇక్కడే పడుతున్నాయి. సార్ మరి ఎలా సార్ నేర్చుకోవాలి అసలు దీని యొక్క ఏదైనా ప్రొసీజర్? ఒక సాధారణ విద్యార్థి గురించి మాట్లాడుతున్నాను, వేరే లెవెల్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళ గురించి అయితే నేను చెప్పలేనండి, ఎందుకంటే నేను అంతటి హై హైలీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీని అయితే కాదు. ఒక సాధారణ విద్యార్థి ఎలా ప్రిపేర్ అవ్వాలి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అనేది మాత్రం నేను చాలా క్లియర్గా చెప్పగలను, దయచేసి స్కిప్ చేయొద్దండి. సరే, మరి ఇక్కడ చూస్తే మనకు హా ఎలా ప్రిపేర్ అవ్వాలి, అసలు ప్రిపేర్ అయ్యే విధానం ఏంటి? ఫస్ట్ థింగ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే చూడండి, ఎవరికైతే పేషెన్స్ ఓపిక ఉంటే ఉంటుందో వాళ్ళకేనండి ఉద్యోగం వస్తుంది. హరివరిగా చదివి ఏది పడితే అది చదివి ఎట్లా పడితే అట్లా చదివితే మాత్రం ఉద్యోగాలు రావు. మీకు ప్రతి ఒక్కరికి టైం అంతే ఉంది, రైట్. సో ఓపికగా చదివేవాడికి మాత్రమే ఉపయోగం మనకు ఉద్యోగం అయితే రావడం జరుగుతుంది. ఓపికగా ఉండడం నేర్చుకోవాలి ఫస్ట్ థింగ్. ఇవాళ రోజుల్లో జనాలకు లేనిది అదే లేనిది అదే ఆ ఓపిక లేదు, రైట్. సో ఓపిక లేకుంటే వచ్చేదేముందండి, ఉన్నవాడు ప్రశాంతంగా ప్రిపేర్ అవుతాడు, రైట్. నువ్వు పది గంటల వరకు చదివితే వాడు పన్నెండు గంటల వరకు చదువుతాడు, ఓపికగా చదువుతాడు. ఏదైనా క్వశ్చన్ ఏదైనా టాపిక్ సరిగా అర్థం కాలేదని నువ్వు చిరాకు పడతావు, వాడు చిరాకు పడ్డు, నేర్చుకునే దానికి ట్రై చేస్తాడు, ఎందుకంటే ఓపిక ఉంటుంది కాబట్టి, రైట్. సో అది కాస్త మీ బాడీలో అంటే మీ మైండ్లో ఇన్బిల్డ్ చేసుకునేదానికి, ఇన్కల్కేట్ చేసుకునేదానికి మీరు ప్రయత్నం అయితే చేయాలండి, లేదంటే ఉద్యోగాలు రావండి, కష్టం. అయితే చూద్దాం, మనకు ఒక సాధారణ విద్యార్థి మనకు ప్రిపేర్ అవ్వాలి మనకు అర్థమెటిక్ కాంపిటేటివ్ ఎగ్జామ్ లెవెల్లో ఉంటే ఫస్ట్ థింగ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ క్యాల్కులేషన్స్ అనేది స్పీడ్గా రావాలి. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు అక్కడ ఆల్ the way time వచ్చేసి ముప్పై ఐదు క్వశ్చన్స్కు కూడా కలిపి ముప్పై నిమిషాల కంటే ఎక్కువ టైం ఉండదండి. అక్కడ ఇరవై ఏడు నిమిషాలు ఇరవై ఎనిమిది నిమిషాలు టైం ఉంటుంది, ముప్పై ఐదు క్వశ్చన్స్ చేయాలి. Where do you find the time? So అక్కడ ఉండదు అక్కడ. బట్ థింగ్ ఏంటంటే you know the logic, ప్రతిదానికి నీకు లాజిక్ తెలుసు, నువ్వు చదివే ప్రాక్టీస్ని బట్టి నీకు లాజిక్ కూడా తెలుసుంటుంది అనుకుందాం. బట్ అక్కడ నువ్వు చేసే క్యాల్కులేషన్లో స్పీడ్ లేకపోతే స్పీడ్ లేకపోతే షార్ప్నెస్ లేకపోతే, యాక్యురసీ లేకపోతే తప్పులు చేస్తావు, టైము పోతుంది, ఎగ్జాము పోతుంది, జాబు పోతుంది. సో ఇది మాత్రం మీకు పక్కా షూర్. అందుకే క్యాల్కులేషన్స్ అనేది నువ్వు ఎంత ఫాస్ట్గా నేర్చుకుంటే అంత ఇంపార్టెంట్ అనమాట. అంత స్పీడ్గా టైం నువ్వు సేవ్ చేయగలవు. మీరు దయచేసి చూడాలి, ఇదే క్యాల్కులేషను నువ్వు చేసే ప్రతి క్వశ్చన్కు క్యాల్కులేషన్ ఉంటుంది, అవునా కదా? ఏం మనకు జీకే జిఎస్ లాగా ఏదో వన్ లైనర్ బిట్ టైపు వచ్చిందా ఆన్సర్ పెట్టేస్తాం లేదా కాదు కదా. నువ్వు లాజిక్ అప్లై చేయాలా, నువ్వు లాజిక్ తెలుస్తుంది, నువ్వు ప్రాక్టీస్లో లాజిక్ అప్లై చేస్తావు, క్యాల్కులేషన్ చేయాలి. ప్రతి క్వశ్చన్కు నువ్వు క్యాల్కులేషన్ చేయాలి. అలాంటి అంత ఇంపార్టెంట్ క్యాల్కులేషన్స్ నీకు రాకపోతే రైట్, సో టైం వేస్ట్ అవుతుంది కదా. తక్కువ మార్కులు చేస్తావు, తక్కువ క్వశ్చన్ చేస్తావు. At the end of the your exam వచ్చేసి అరే నాకు అన్ని తెలుసు కానీ నేను తప్పు పెట్టా, నాకు అన్ని తెలుసు వదిలిపెట్టి వచ్చిన, ఇలాంటి క్వశ్చన్ మార్కులకి ఎందుకండి? సో ఆ విధంగా అయితే జాబ్ రాదు. సో క్యాల్కులేషన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రావాలి, ఖచ్చితంగా నేర్చుకోవాలి. అవి ఏం నేర్చుకోవాలి అనేది చెప్తాను చూడండి. ప్రతి విద్యార్థి చూడండి టేబుల్స్ నేర్చుకోవడం స్టార్ట్ చేయాలి. అలా ఎలా నేర్చుకుంటాం sir tables? N number of videos ఉంటాయండి యూట్యూబ్లో, ఎన్ నెంబర్ ఆఫ్ మెథడ్స్ ఉంటారు, మంచి మంచి ఎక్స్పర్టైజ్ ఫ్యాకల్టీస్ మీకు చెప్తా ఉంటారు. Use them, use them. ప్రపంచమే మీ చేతిలో ఉంది మొబైల్ రూపంలో. Use them. ఎలా నేర్చుకోవాలి నేర్చుకోండి, తప్పదు, రైట్? సో క్యాల్ క్యాల్కులేషన్స్ మనకు టేబుల్స్ నేర్చుకోవాలి, మన గుణ గుణింతాలు నేర్చుకోవాలి, రైట్? మల్టిప్లికేషన్ నేర్చుకోవాలి, పర్సంటేజెస్ అంటే fraction to percentage, percentage fractions, immediate twenty percent of the seventy అంటే ఏంది, ఇరవైలో పద్నాలుగు అంటే మనకు ఆ విధంగా మనకు క్యాల్కులేషన్స్లో రావాలన్నమాట, రైట్? సో ఈ విధంగా మనకు పర్సంటేజెస్ కావచ్చు, డివిజన్స్ కావచ్చు, square roots, cube square roots కావచ్చు, క్యూబ్ రూట్స్ కావచ్చు, మనకు స్క్వేర్స్ కావచ్చు, క్యూబ్ కావచ్చు, స్క్వేర్ రూట్స్ కావచ్చు, క్యూబ్ రూట్స్ కావచ్చు, ఇక ఫ్రాక్షన్స్ భిన్నాలు కావచ్చు, రైట్? ఇక నెంబర్ సిస్టమ్, సంఖ్యా వ్యవస్థ గురించి ఇనిషియల్గా సంఖ్యా వ్యవస్థ చిన్నది కాదు, పెద్దదే. సో వీటి గురించి నేర్చుకోవాలి. L C M, H C M, H C F, simplification, right? వీటిల్లో డైరెక్ట్గా పడే బిట్లు కూడా ఉన్నాయి, like simplification, L C M, H C F, number system వీటిల్లో, రైట్? సో ఈ క్యాల్కులేషన్స్ ఇవి నేను ఏదైతే చాప్టర్స్ చెప్పానో పోనీయండి, వేరే టాపిక్స్ ప్రిపేర్ అవ్వద్దు. పార్ట్ వన్లో మీరు తీసుకోండి, ఇది part one, this is part one. మీరు ప్రిపరేషన్ మెథడ్లో స్పీడ్ మ్యాథ్స్, స్పీడ్ క్యాల్కులేషన్స్ ఇరవై రోజులు తీసుకోండి, ముప్పై రోజులు తీసుకోండి, don't worry, be patience. ముప్పై రోజుల వరకు ఇదే ప్రిపేర్ అవ్వండి అబ్బా, ఏం అవసరమే లేదు, వేరే ఇబ్బంది ఏం లేదు. మిగిలినటి అరే వాళ్ళు పోయినారు వీళ్ళు పోయినారు, వాళ్ళు అంత వీళ్ళు అంతే అంతే ఏం ఉండదు, ఆడ ఏం ఉండదు, కోడి కదా దిబ్బలో గెలికినట్టు ఉంటుంది, ఏం ఒక ప్రొసీజర్ ఒక పద్ధతి ఉండదు, రైట్? సో ఇవి నీట్గా నేర్చుకొని ప్రతిదీ మల్టిప్లికేషన్ ఇచ్చామంటే అరవై ఐదు ఉంటే యాభై ఐదు అంటే నువ్వు పెన్ను పెట్టకూడదు, పెన్ను పెట్టకూడదు, పెన్ను పెడితే ఇంకా అయిపోయి ఏముండదు ఆడ. అలాంటి షార్ట్కట్ మెథడ్స్ యూట్యూబ్లో ఎన్నో ఉంటాయి. దయచేసి ఈ ఈ యొక్క ఈ యొక్క టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వీటి గురించి నీట్గా నేర్చుకోండి అమ్మా, చాలా ఇంపార్టెంట్. ఫాస్ట్ క్యాల్కులేషన్ వచ్చింది అంటే నువ్వు పది క్వశ్చన్స్ ఎక్కువ పెడతావు, అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు. ఫాస్ట్ క్యాల్కులేషన్ రాలేదంటే పది క్వశ్చన్స్ తెలుసు కానీ పెట్టకుండా పోతావు. అది పార్ట్ వన్లో మీరు ప్రిపేర్ అవ్వాల్సిన పద్ధతి అండి. ఇప్పటి నుంచి ఇంకా సిక్స్ మంత్స్ ఉంది, ఒక నెల వరకు అవే ప్రిపేర్ అవ్వండి, don't worry, no problem, right? నెల వరకు అవే ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఏ యాప్ అయినా ఏ కోచింగ్ అయినా కూడా డైరెక్ట్గా అవన్నీ చెప్పరు. బట్ మన మనకేంటంటే మన లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ బట్టి అవి ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎలా నేర్చుకుంటారు అనేది డిపెండ్స్ ఆన్ you. Book తీసుకుంటారా, మన యాప్లో తీసుకుంటారా, లేకపోతే ఇంకేదన్నా మనకు యూట్యూబ్లో సెర్చ్ చేసుకుంటారా, ఆ టాపిక్ సెర్చ్ చేసి ప్రాపర్గా ప్రిపేర్ అవ్వండి. ప్రాక్టీస్ లేకుండా మీకు ఏ ఉద్యోగము రాదండి. అర్థమెటిక్ అనేది ప్రాక్టీస్ లేకుండా మీకు ఎప్పటికీ రాదు. Practice makes man perfect. ప్రాక్టీసే మీకు అర్థమెటిక్ను కాపాడుతుంది, మీకు మంచి మార్క్స్ తీసుకొని వస్తుంది అర్థమెటిక్ రీజనింగ్లో. నెక్స్ట్ పార్ట్ చూద్దాం. సో ఈ నెక్స్ట్ పార్ట్లో ఒకవేళ చూడండి, ఆ ఫస్ట్ పార్ట్ ప్రిపేర్ అవుతా సగం ప్రిపేర్ అయ్యి మళ్ళీ సెకండ్ పార్ట్ పోవద్దు, అది మీరు చేసే మిస్టేక్, రైట్? సో ఫస్ట్ పార్టే ప్రిపేర్ అవ్వండి, ఒక నెల కానివ్వండి, don't worry, right? N number of practice questions చేయండి, don't worry, right? దాని తర్వాత నెక్స్ట్ పార్ట్లోకి వచ్చేసరికి పర్సంటేజెస్, శాతాలు, which is the most అంటే బ్యాక్ బోన్ ఆఫ్ అర్థమెటిక్ అని చెప్పుకోవచ్చు కామన్గా, right? Backbone of arithmetic చెప్పుకోవచ్చు పర్సంటేజెస్. మనకి ఈ యొక్క నోటిఫికేషన్లో కూడా నాలుగు క్వశ్చన్స్ వస్తున్నాయి, మేబీ ఐదు క్వశ్చన్స్ కూడా వస్తాయి. ఈ యొక్క పర్సంటేజెస్ రిలేటెడ్ క్వశ్చన్స్ ఇంకో పది వస్తాయి, అవి రాకపోతే పదహైదు క్వశ్చన్స్ పోతాయి, రైట్? పర్సంటేజెస్, దాని తర్వాత profit and loss, discounts, simple interest, compound interest, ఇవన్నీ పర్సంటేజ్ బేస్ చేసుకొని మీకు వచ్చే క్వశ్చన్సే కాబట్టి పర్సంటేజెస్ ఫస్ట్ మొత్తం ఒక వంద కావచ్చు, రెండు వందలు కావచ్చు క్వశ్చన్స్ మీరు ప్రాక్టీస్ చేసుకున్న తర్వాతనే మీ ప్రాఫిట్ అండ్ లాస్, తర్వాత ఏది తీసుకున్నా పర్వాలేదండి, ఏది తీసుకున్నా పర్వాలేదు. Try to understand the concept concept try to understand the logic. Logic పట్టుకొని పోవాలా. నువ్వు ఏదన్నా క్వశ్చన్ చూసావు, నీకు అర్థం అవ్వాలా అసలు ఈ క్వశ్చన్ యొక్క లాజిక్ ఏంటి. ఈ క్వశ్చన్ యొక్క లాజిక్ అంటే ఇద్దరు కలిసి ఒక పని చేస్తున్నారా, లేకపోతే ఒకరు కలిసి ఒక పని చేసి మళ్ళీ మధ్యలో ఇంకొకడు జాయిన్ అయ్యాడా, లేదంటే ఏబి బీసీ సిడి ఇన్ని పనులు చేస్తే సిడి ఎంత పని చేస్తాడు, ఇలాంటి ఈ లాజిక్స్, ఈ లాజికల్గా మీరు అర్థం చేసుకోగలిగినారంటే అప్లికేషన్ అనేది చాలా సింపుల్, ప్రొవైడెడ్ మీకు క్యాల్కులేషన్స్లో ఫాస్ట్నెస్ అనేది ఉండాలి. ఓకేనా? రైట్, చూద్దాం. పార్ట్ త్రీ విషయానికి వస్తే చూడండి, మీరు స్కిప్ అవ్వద్దు, పార్ట్ వన్ నుంచి పార్ట్ త్రీకి పోవద్దండి, ఒక ప్రొసీజర్ ప్రకారమే చదువుకోండి. ఒక సాధారణ విద్యార్థులారా నేను మీకు చెప్తున్నా, ఎక్స్పర్టైజెస్ అనేది అట్లా కాదు ఇట్లా అని కూడా నాకు కామెంట్లు పెడతారు, ఓకేనా? నేను అంత ఎక్స్పర్టైజ్ హై ఫ్యాకల్టీ కాదు, బట్ సాధారణ విద్యార్థికి ఎలా చెప్పాలో అంతవరకు నేను చెప్పగలను అనమాట, రైట్? సరే, మరి రేషియో ప్రొపోర్షన్స్ నెక్స్ట్ పార్ట్లో, partnerships, ages, averages, time distance, time work, trains, ఇంకా most important data interpretation and mensuration.
ఇవన్నీ ఇంకా థర్డ్ పార్ట్లోకి తీసుకొని వచ్చి మీకు మీరు ప్రిపేర్ కావచ్చు. డాటా ఇంటర్ప్రిటేషన్, మెన్సురేషన్ వీటితో సంబంధం ఉండకపోయినా కూడా ఇవి ఇంకా ఇంకా లాస్ట్లో మీరు ప్రిపేర్ అవ్వాల్సిందే. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అనమాట డాటా ఇంటర్ప్రిటేషన్, మెన్సురేషన్. మెన్సురేషన్ అనేది ఎంటైర్లీ డిఫరెంట్, ప్యూర్ మ్యాథ్స్ కిందకి వస్తుంది. బట్ అక్కడ నాలుగు నుంచి ఐదు క్వశ్చన్స్ వస్తాయి. ఆ ప్యూర్ మ్యాథ్స్లో ఉన్న ఫార్ములాస్ ఫార్ములాస్ని బేస్ చేసుకొని మనకు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అర్థమైందా? ప్రాక్టీస్ లేకపోతే మాత్రము చూడండి, ఇది మన సిలబస్, మన ఆర్పిఎఫ్కు సంబంధించిన సిలబస్, మార్క్స్ యొక్క వెయిటేజ్ ఇచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. General knowledge, general science already part వన్లో ఇచ్చాము, డిస్క్రిప్షన్లో ఇస్తానండి. రీజనింగ్కు సంబంధించిన the best అంటే మార్క్ వెయిటేజ్ ఒక ఏవైతే ఎలా ప్రిపేర్ అవ్వాలని రీజనింగ్ అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన యాప్లో మంచి కోర్సు, ఆర్పిఎఫ్కి సంబంధించిన కోర్సు మీకు ఇచ్చానండి. సీరియస్గా మంచి కోర్సు అవుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు యాప్ తీసుకొని ప్రిపేర్ అయ్యి మంచి మార్క్స్ తెచ్చుకోగలరు అనమాట. రైట్? ఎవరికైతే సార్ మేము ఈవెన్ ట్రిపుల్ నైన్ రూపీస్ కూడా మేము బేర్ చేయాలనుకుంటున్నారు, నో ప్రాబ్లం అండి. Will consider everything, right? So will consider discount also, right? So ఓపిక, సహనము, రైట్, ఇవి లేకపోతే మాత్రము తొందరపడ్డారు, పంపర్ పంపర్గా ఉన్నారు అంటే ఏం ఉండదండి. కొంతమంది ఎలా ఉంటారంటే ఇప్పుడు ప్రిపేర్ అవుతూ ఉంటారు, నెక్స్ట్ ప్రిపేర్ అవుతూ ఉంటారు, ఆ నెక్స్ట్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. వాళ్ళు థింగ్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వాళ్ళకి ఏంటంటే లాజిక్ పట్టుకోరండి. వాళ్ళు ఎట్లా అంటే అట్లా చదివేస్తూ ఉంటారు. ఏ బుక్ అయితే అది బుక్ చదువుతూ ఉంటారు, ఎట్లా అంటే అట్లా చదివేస్తూ ఉంటారు. వాళ్ళకి ఒక లాజిక్ ఉండదు, పద్ధతి ఉండదు, పాడు ఉండదు, రైట్? సో అలాంటి వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు ప్రిపేర్ అవుతూ ఉంటారండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఒక సీక్వెన్స్, ఒక సిస్టమేటిక్గా డైలీ ఒక ఎనిమిది నుంచి పది గంటలు ఇంకా కసితో కూర్చొని చదివే వాళ్ళకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వాళ్ళదే. ఇక్కడ కొత్త పాత అని కాదు, అంటే లైక్ చెప్తాడు కదా మహేష్ బాబు అతడు సినిమాలో, బుల్లెట్ దిగిందా లేదా అనేది ఇంపార్టెంట్, రైట్? నీకు జాబ్ వచ్చిందా లేదా అనేది ఇంపార్టెంట్ అనమాట. సో దానికోసం ఈ ప్రాక్టీస్ అనేది మీరు హండ్రెడ్ పర్సెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను, రైట్? మళ్ళీ నెక్స్ట్ వీడియో రీజనింగ్కి సంబంధించి పర్ఫెక్ట్ వీడియో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. టెలిగ్రామ్ ఛానల్ డౌన్లోడ్ చేసుకొని టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి. యాప్లో మీరు వన్ రూపీ కోర్సులోనే మంచి మంచి వీడియోస్ కూడా నేను మీకు పోస్ట్ చేస్తున్నానండి. మనకు పీడిఎఫ్లు, తెలుగు పీడిఎఫ్లు కూడా మీకు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, thank you very much. Video నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోవద్దు బాయ్స్. జై హింద్.